హాయ్! హలో అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇది జూన్ 12th రోజు అనమాట వీడియో వ్లాగ్. అయితే పిల్లలకి స్కూల్ ఓపెన్ అయిపోయింది కదా, ఇంకా రేస్ స్టార్ట్ అయిపోయినట్టే మనందరికీ. మరి స్కూల్స్ ఓపెన్ అయిపోయినాయి, రేస్ స్టార్ట్ అయిపోయిందని చెప్పి ప్రశాంతంగా పొద్దున్న మొక్కల్ని పువ్వుల్ని వీడియో తీసుకుంటున్నావు ఏంటి అంటారేమో. లేదండి, పులిహోరలోకి కరివేపాకు కోసం వచ్చానమాట. అయితే మందార చెట్టు చక్కగా పువ్వులు పూయడం చూసి వీడియో తీయాలనిపించింది. యాక్చువల్గా ఈ చెట్టు ఎప్పుడు పువ్వులు పూసినా తెల్లారిదాన్ని ఆవు తినేస్తుంది, నాకు బాధ అనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే ఈరోజు 10 పువ్వులు పూసింది చూడండి ఎంత బాగున్నాయో, వీడియో తీశాను. దేవుడి దయ వల్ల చెట్టుకి ఏం కాకూడదు అనుకుంటున్నాను. పొద్దున్న పువ్వులు అలా చూస్తే నాకు భలే హాయిగా అనిపిస్తుంది. ఆవుకి యాక్చువల్గా ఇష్టం అంట మందార చెట్టుని, ఆ చెట్టుని చూస్తే తినేస్తుంది అది వచ్చి. ఇంక నేను పొద్దున్నే పిల్లల కోసం టిఫిన్ వచ్చేసి నేను నైట్ ఏం నానబెట్టలేదు, అదే పప్పు ఏమి రుబ్బి పెట్టలేదు. సో పొద్దున్నే రెడీ చేసిన పిండి అయితే లేదు. సో నైట్ నేను ఇంక పడుకునేప్పుడు మినపప్పు నానబెట్టాను. దాన్ని గారెల కింద కాకుండా ఇలా కొంచెం పుణుకుల కింద వేద్దామని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులోకి నేను జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర వేసాను. మీరు కావాలంటే అల్లం కూడా వేసుకోవచ్చు, అంటే పిల్లలకి కొంచెం కారం అనిపిస్తుంది అని చెప్పేసి నేను దాన్ని వేయలేదు. కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నేను చెట్టుది కోసుకొచ్చాను కదా కరివేపాకు, ఎక్కువ కోసుకురాలేదు, అందుకు వేయలేదు అన్నమాట. సో పాలు కూడా కాగిపోయాయి. ఇంకా టిఫిన్కి రెడీ చేసుకుని అదంతా మిక్స్ చేసుకునే లోపల ఆయిల్ అయితే వేడి చేసుకుంటున్నాను. ఈ ఆయిల్ ఏమైందంటే హడావిడిలో పొద్దున్నంతా హడావిడే కదా, కొంచెం హడావిడిగా పనులు చేస్తామేమో, ఆయిల్ బాగా వేడెక్కిపోయింది. వేడెక్కాక వేసాను. ఎప్పుడైనా సరే అంత వేడెక్కనివ్వకుండానే వేసుకోవాలి, అంత మసిలిపోతుంది ఉండకూడదు. ఎందుకంటే వేయంగానే అవి తొందరగా వేగిపోయి మాడిపోయినట్టు అయిపోతాయి అన్నమాట. అలానే సిమ్లోకి పెట్టామనుకోండి ఆయిల్ పీల్చేస్తాయన్నమాట. అదే జరిగింది నాకు. అసలు నేను ఎప్పుడు చేసినా ఆయిల్ పీల్చవు, అసలు ఆయిల్ చాలా తక్కువ వాడతాను నేను. ఇంట్లో కూడా మా హస్బెండ్ ఆయిల్ ఏమన్నా కొంచెం అనిపిస్తే తిడతారన్నమాట. అసలు ఈరోజు నా పరిస్థితి ఏంటో అనిపించింది. బై లక్ ఏంటంటే ఇంట్లో ఆయన ఏం టిఫిన్ తినకుండా నేను ప్యాక్ చేసి పంపడం కాబట్టి ఆ తిట్ల నుండి తప్పించుకున్నాను. వేయంగానే కొన్ని కలర్ వచ్చేసినాయి, మిగతాయి చూడండి అలా ఉంటాయి అన్నమాట. అందుకని అంత వేడి బాగా మసిలే వరకు నూనె అవనివ్వకూడదు. బట్ పొద్దున్నే హడావిడి ఉంటుంది కదా, అట్లా అయిపోయింది. నేనైతే ప్యాక్ చేసి పెట్టేశాను కాబట్టి ఏమీ తిట్లు పడలా. ఇంట్లో తినడం అయితే ఏంటి ఆయిల్ అని డెఫినెట్గా అందరూ. అయితే మార్నింగ్ ఎప్పుడు ఇట్లా దోశ ఇడ్లీ తప్ప ఇలాంటివి ప్రిపేర్ చేయను. అక్కీకి అయితే ఇష్టం అన్నమాట. సో వాడు ఎలా మిగతాది లంచ్ అంతా స్కూల్లోనే తింటాడు కదా, పోనీలే వాడికి ఇష్టమైనది కొంచెం తింటాడు, పొద్దున్నే తిని వెళ్తాడు అన్నట్టు వేసాను అనమాట. కొంచెం దోశ పిండి ఉంది, సరేలే అన్నట్టు వేసాను. అంతకీ బాగా ఆయిల్ పీల్చేస్తే కనుక ఈ పిండి కొంచెం వెనక్కి దోశలు వేసి పెట్టేద్దాము అనుకున్నాను అనమాట. ఇంకా ఒక 2 వాయిలు వేసి ఆపేద్దామని భయం వేసింది. ఒక వాయి అయింది, ఇంకో వాయి అయితే ఉంది కదా, ఇంకో కొంచెం పిండి ఉంది ఆపేద్దాం అనుకున్నాను. మళ్ళీ ఏం చేస్తాను, నూనె లాగేస్తాను, వేసేసాను. ఆయిల్ చూసారా అసలు మొత్తం లాగేసింది, ఏం లేదు. ఇక అక్కీకైతే లంచ్ అక్కర్లేదు, ఈయనకి మాత్రం పెట్టాలి కదా. సో ఈయనకి వచ్చేసి లంచ్లోకి వచ్చేసి లెమన్ రైస్ చేద్దామని చెప్పేసి ఇది పోపు వేస్తున్నాను అనమాట. దరిద్రం ఏంటంటే ఆ పోపు కూడా మాడగొట్టేసాను పొద్దున్నే హడావిడికి. బట్ ఓకే, మళ్ళీ దాని మీద కొంచెం కొత్తిమీరని తర్వాత ఇలా క్యారెట్ తురిమి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. అట్లా వేసేసాను, మంచిగానే ఉంది, ఏం అనలేదు, ప్యాక్ చేసి పెట్టేశాను. వీళ్ళు స్కూల్కి కూడా వెళ్ళిపోతున్నారు అనమాట. అయితే కొంచెం ఫాస్ట్గా అయిపోద్దని ఎర్లీగా ఇట్లాంటివి ప్రిపేర్ చేశాను, నైట్ వచ్చాక తింటారులా అన్నట్టు. ఇంకా అక్కి ఈయన కలిపేసి 7:30కి అయితే ఇంట్లో స్టార్ట్ అయిపోతారు. అక్కి స్కూల్కి 8కి వెళ్ళిపోవాలి కాబట్టి. సో మా హస్బెండ్ కూడా ఆఫీస్కి వెళ్ళిపోతారు అదే టైంకి, ఇద్దరు స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతారు. సెలవుల్లో అయితే లెగమంటే ఐష్కడు వద్దురా బాబు పడుకోరా అంటే ఎర్లీగా లేచేది. ఇప్పుడు స్కూల్ ఉంది కదా, ఈ రోజే దానికి ఓపెన్ అయింది, స్కూల్స్ రీఓపెన్ అయినాయి కదా. లెగమంటే లెగదు, టైం అయిపోతుందని టెన్షన్. ఆఖరికి వీళ్ళు వెళ్ళిపోయాక 7:30కి వీళ్ళు స్టార్ట్ అయ్యారు కదా. ఇప్పుడు ఐషీని లేపి మళ్ళీ దాన్ని రెడీ చేసి 8:30 కల్లా దాన్ని స్కూల్కి తీసుకెళ్ళాలి. ఈ రోజైతే ఐషీకి హాఫ్ డే మాట. అయితే ఏడుస్తుందేమో ఫస్ట్ డే కదా అనుకున్నాను, ఏమి ఏడవలేదు, బాగానే చక్కగా రెడీ అయిపోయి వెళ్ళిపోతుంది. ఇంకా గొప్ప విషయం ఏంటి అంటే ఎప్పుడూ దాన్ని ఫస్ట్ ఫ్లోర్లో దింపాలన్నమాట. అట్లాంటిది గేటు బయట నేను వదిలేస్తే బాయ్ చెప్పేసి మెట్లెక్కేసి వెళ్ళిపోయింది. నాకు చాలా హ్యాపీ అనిపించింది అది మాత్రం. ఇంకా పిల్లని ఐషిగడిని కూడా స్కూల్లో డ్రాప్ చేసేసాక నేనైతే స్విమ్మింగ్ నేర్చుకోవాలనుకుంటున్నాను అని చెప్పాను కదా. మా స్విమ్మింగ్ వీడియోల మధ్యలో బ్రేక్ ఇచ్చాను, నెక్స్ట్ వీడియోస్ అవి పెడతాను. అయితే లాస్ట్ సండే ఒకరోజు స్విమ్మింగ్కి వెళ్ళినప్పుడు చాలా భయపడ్డాను, చాలా ఇబ్బంది పడ్డానని చెప్పాను కదా. ఆ వీడియో అన్నీ పోస్ట్ చేస్తాను తర్వాత. అయితే ఇంక నేను డెసిషన్ తీసుకున్నాను ఏమైనా సరే స్విమ్మింగ్ నేర్చుకోవాలి అని. సో ఇంకా వెళ్ళాను అనమాట. వాటర్లో దిగాను కానీ ఏం భయం అనిపించలేదు. చక్కగా ఫస్ట్ డేనే బ్రీతింగ్ బ్రీత్ అవుట్ నేర్చేసుకున్నాను. తర్వాత వాటర్లో ఫ్లోట్ అవ్వడం కూడా నేర్చుకున్నాను. నాకు తెలిసి 15 డేస్లో వచ్చేస్తుంది స్విమ్మింగ్ అనుకుంటున్నాను. నేను 15 డేస్కే పే చేశాను అనమాట, 2000 విత్ కోచ్. లేదు డైలీ అంటే 250 కట్టాలి, అలా అయినా ఎక్కువైపోతుంది. ఎందుకు నా ప్లానింగ్ ఇంకొకటి ఉంది, చెప్తే నవ్వుతారు మీరు అందరూ. నేనైతే 1 వీక్లో నేర్చేసుకుని ఇంకో 1 వీక్ టైం ఉంటుంది కదా, అది మా హస్బెండ్కి ఇద్దాము, 15 డేస్లో ఇద్దరికి వచ్చేస్తుంది అన్నట్టు నా ప్లాన్ అనమాట. అయితే మా హస్బెండ్ చెప్తున్నారు నాకు సండేస్ ఎలాగా కుదరదు, సండేసే తనకు కుదురుతుంది, సండేస్ వాళ్ళు ఇవ్వరన్నమాట, మనం పే చేసే దిగాలి, ఇందులో ఇంక్లూడెడ్ ఉండదు. సో ఎందుకు నాకు ఏం కుదరదు, నువ్వు ప్రశాంతంగా వారం రోజులను కంగారు పడిపోకుండా ఆ 15 డేస్ ఆరామ్సే నేర్చుకో, లేకుండా ఇప్పుడు హడావిడిగా నేర్చుకుని ప్రాణం మీదకి తెచ్చుకుని ఫీట్లు చేయకు అని చెప్పారు. నాకు అదే బెటర్ అనిపించింది, అంత ఆవేశం ఎందుకు, 15 డేస్ చాలు ఆరామ్సే నేర్చుకుందామని అయితే అనుకున్నాను. స్విమ్మింగ్ కంప్లీట్ చేసేసుకుని ఇంటికి వచ్చేసాను. ఐషీని స్కూల్ నుంచి తీసుకురావాలి. ఈ లోపల నేను ఏంటంటే పొద్దున్నైతే లెమన్ రైస్ చేసి పెట్టేశాను కదా, ఇప్పుడు మా కోసం అయితే నేను వంకాయ టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. ఈ వంకాయ టమాటా కర్రీలోకి నేను అప్పడాలు వేయించేసాను అనమాట. ఆల్రెడీ రైస్ అయిపోయింది. నేను స్విమ్మింగ్ నుంచి వచ్చేసి స్నానం చేసేసి ఇంకా కుక్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఐషిని తీసుకురావాలి. నాకు ఈ వంకాయ టమాటా కూర అంటే చాలా ఇష్టం. అది మన దొడ్లో పండిన వంకాయలు అయితే మంచిగా వెన్నలాగా ఉంటాయన్నమాట. ఇవి బయటివి కదా, అంతేం అనిపించలేదు. ఈరోజు గురువారం ఏమో నేను ఐషిని 12:30కే స్కూల్ నుంచి తీసుకురావాలి. సో నాకు హారతికి వెళ్ళడం కుదరలేదు. బట్ అత్తయ్య గారు ప్రసాదం అయితే తీసుకొచ్చారు, ఐషి తింటదని. ఇందులో ఆ చపాతీ బ్రెడ్ ముక్క తప్ప అదేమీ తినలేదు, ఇంక నేనే తినేసాను. మాది లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఇదిగోండి you know cards. అసలు ఈ you know ఈ సమ్మర్లో ఎలా ఆడిపించారంటే నాతో అలా ఆడిపించారు వీళ్ళు. వాళ్ళు కూడా అలానే ఆడారు. ఒక గేమ్ ఆడమ్మా అంటుంది, ఒక గేమ్ ఆడేసి పడుకోబెట్టేశాను. లేచిన తర్వాత ఐషీకి స్విమ్మింగ్ అవ్వలేదు, ఇంకా 2 డేస్ ఉంది మాట. సో ఇది ఇంకొక రోజు ఉంది అంతే. సో 3 o'clockకి అయితే స్విమ్మింగ్కి తీసుకెళ్ళాను. యాక్చువల్గా వీళ్ళ కోచ్ వచ్చేది 5 o'clock మాట. ఐషి ఆ కోచ్తో భయపడుతుంది అని చెప్పేసి వేరే కోచ్ దగ్గరికి పంపించాను. అదే స్విమ్మింగ్ పూల్, బట్ టైమింగ్స్ ఉంటాయి కోచెస్ మాట. ఒకళ్ళు 3 to 6 ఉంటారు, ఒకళ్ళు 5 to 4 to 7 అట్లా అట్లా ఉంటారు అన్నమాట. సో వీళ్ళ కోచ్ రావడానికి 5 o'clock వస్తారంట, అందుకే 3కే తీసుకెళ్ళిపోయాను. తను కికింగ్ ప్యాడ్ సపోర్ట్తోనే స్విమ్ చేయగలుగుతుంది కానీ ఫ్రీ స్టైల్ మామూలుగా చేయలేకపోతుంది. సో ఇంకా 1 డేనే ఉంది, ఇంకేం నేర్చుకుంటుంది, వేస్ట్ అయిపోద్ది అనుకున్నాను. బట్ ఇంకా 1 డే ఉందనగా బాగానే ఫ్రీ స్టైల్ అయితే చేస్తుంది. బట్ ఎక్కువ దూరం వెళ్ళలేదు. అంటే ఇంకా ప్రాక్టీస్ మీద వస్తుంది అది. అప్పుడే రావాలి అంటే ఇంకా చిన్నది కదండి, ఎందుకు అంత ఇచ్చేయడం అంటున్నారు. ప్రాక్టీస్ మీద వస్తుంది అని చెప్తున్నారు. నాకు తెలిసి చేస్తుంది సపోర్ట్ లేకుండా, కానీ అంత బ్రీత్ ఆపుకోలేకపోతుంది. అది ప్రాక్టీస్ మీద అయితే వస్తుంది. అక్కికైతే ఫ్రీ స్టైల్ వచ్చేసింది. తర్వాత ఫ్రాగ్ స్టైల్ అవన్నీ నేర్చుకున్నాడు వాడు 15 డేస్కే. బట్ ఐషీకి అయితే ఫ్రీ స్టైల్ ఒక్కటే, అది కూడా ఫుల్గా రాలేదు. అలా అని అస్సలు రాకుండా కూడా లేదు, డబ్బులకి అయితే న్యాయం చేసింది. బట్ ఇలా వదిలేస్తే ఇలా కొంచెం దూరం వెళ్ళి ఆగిపోతుంది, రాడ్ పట్టుకుంటుంది, మళ్ళీ ట్రై చేస్తుంది, అంతేగాని ఆగకుండా వెళ్ళలేదు. కానీ ఇక్కడితో మనం ఆపేస్తే మళ్ళీ వీళ్ళు ఫస్ట్ నుంచి నేర్చుకోవాల్సి వస్తుంది, మర్చిపోతారు. ఇంకొక 15 డేస్ మళ్ళా చెప్పిస్తే అయిపోతుంది, దానికి వచ్చేస్తుంది. బట్ అసలు వింటలేదన్నమాట, నేను వెళ్ళను అంటుంది. అందులో స్కూల్ అయ్యేప్పుడు కూడా 4:30 అయిపోతుంది, ఇంకే మళ్ళీ అలసిపోయి వస్తుంది అని అనుకుంటున్నాను. బట్ ఇంకొక 15 డేస్కి పే చేసి నేర్పిస్తే కంప్లీట్గా వచ్చేస్తుంది. సగంలో ఆపడం ఎందుకు, ఇప్పుడు నేర్పించింది కూడా వేస్ట్ అయిపోద్ది కదా అని నాకు ఉంది. కానీ ఆమె అసలు మాట విననే వినటం లేదు. ఇంకేం చేయాలో అర్థం కావట్లేదు. ప్రజెంట్ అయితే ఇది దాని పొజిషన్ అనమాట. ఇంకా స్విమ్మింగ్ నుంచి తీసుకొచ్చేసాక స్నాక్స్ అది పెడతాం కదా పిల్లలకి. స్విమ్మింగ్కి వెళ్ళడానికి ముందు కనీసం ఒక 2-3 అవర్స్ ముందన్న ఏం పెట్టకూడదు, ఎందుకంటే వాళ్ళు వామిట్ చేసేస్తారు వాటర్ది నోట్లోకి వెళ్ళిపోయి. సో ఇంకా వచ్చాక స్విమ్మింగ్ నుంచి విపరీతమైన ఆకలి వస్తుంది, మామూలుగా వేయదు. సో ఇంకా నేను ఐషికి మొన్న స్వీట్ కార్న్ తీసుకొచ్చాను మార్కెట్లో. స్వీట్ కార్న్ అయితే ఉడకబెట్టేసి ఇంకా ఇలాగా ఇస్తున్నాను అనమాట. అయితే ఎప్పుడు ఇందులో కొంచెం సాల్ట్, పెప్పరు, కొంచెం బటర్ వేసి కలిపిస్తాను, తింటుంది. ఈసారి మాత్రం కొంచెం వెరైటీగా చేద్దాము, ఎప్పటిలానే కాదు కదా అనిపించి ఇంకా సర్లే అని చెప్పేసి ఇలా ఆనియన్స్ అవన్నీ కట్ చేసాను అనమాట. ఆనియన్స్, తర్వాత కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కొంచెం టమాటా, క్యారెట్, తర్వాత నేను బఠానీని పల్లీలు నానబెట్టాను అనమాట. వాటిని కూడా కొంచెం ఉడకపెట్టేసి ఇందులో కలిపేసి కొంచెం మిరియాల పొడి, ఉప్పు అండ్ లెమన్ కొంచెం పిండేసి మొత్తం మిక్స్ చేసి ఇచ్చాను. హ్యాపీగా తిన్నది. నిజంగా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఇది హెల్తీ కూడాను, స్నాక్స్ లాగా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. లేదు అంటే పొద్దున్న బ్రేక్ఫాస్ట్ ప్లేస్లో కూడా ఇది తినొచ్చు అన్నమాట. బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, మీకు కూడా నచ్చుతుంది. ఇంకా నేను మాది డిన్నర్ అది కంప్లీట్ అయిపోయాక నైట్ నేను రేపు మార్నింగ్కి ఇడ్లీకి అని చెప్పి పిండి నానబోసాను. అందులోకి వచ్చేసి నేను కొబ్బరి పచ్చడి చేద్దామని చెప్పేసి కొబ్బరి చట్నీకి మొత్తం అంతా రెడీ చేసుకున్నాను. అయితే అంత కాన్ఫిడెంట్గా కొబ్బరి చట్నీ చేసేద్దామని రెడీ చేశాను, కానీ ఇక్కడ ఏం జరిగింది అంటే నేను ఇడ్లీ పిండిలోకి ఇడ్లీ రవ్వ అని అనుకుని ఉప్మా రవ్వ వేసేసాను అనమాట. తీరా నీళ్ళల్లో వేసి కలిపాక అదేంటి ఇలా జిగురు జిగురుగా అవుతుంది అనిపించింది. అప్పుడు తెలుసుకున్నాను. తీరా ఇంకేం చేయలేక అందులో కలిపేశాను. అసలు నా పరిస్థితి ఏంటో నెక్స్ట్ డే అన్నది <laughs> నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను. ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care, bye bye.